పార్క్లో ప్రభుత్వ వస్త్రాలు, ప్రైవేటు వస్త్రాల అదే విధంగా వ్యవహరిస్తున్న యజమానుల మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు textile park లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి మరి textile park గేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కార్మికులకు ఉపాధితో పాటు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా ప్రభుత్వ వస్త్రాలను ఉత్పత్తి చేస్తూ ఉంది. మరి ఇక్కడ ప్రస్తుతాన్ని చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ వస్త్రం ఇక్కడ ఉత్పత్తి అవుతూ ఉంది. దీనికి సంబంధించి కార్మికులకు విపరీతంగా పనిభారం పెరిగి కేవలము రోజుకు ఒక సాంచకు 100 రూపాయల పని కూడా కానటువంటి పరిస్థితుల్లో కార్మికులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుందని చెప్పి ఒక సాంచకు 200 రూపాయల చొప్పున ఒక రోజుకు 1000 రూపాయల వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని చెప్పి గత 4 రోజుల క్రితమే ఇక్కడ యజమానుల సంఘానికి అధికారులకు తెలియజేసినప్పటికీ ఇప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్లనే ఈ రోజు నుంచి పనులు బంద్ చేసి సమ్మెకి వెళ్లడం జరిగింది. అదేవిధంగా ప్రైవేటు వస్త్రానికి సంబంధించి చూసుకున్నట్లయితే కార్మికుల కూలీ ఒప్పందం మూసి 13 నెలలు అవుతుంది. ఏ ఒక్క యజమాని కూడా కూలీ పెంచకుండా కార్మికులకు నష్టం చేసే విధంగా యజమానులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వెంటనే కూలీ పెంచాలనే డిమాండ్తో ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె కొనసాగుతూ ఉంది. వెంటనే కూలీ పెంచే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి, యజమానులు కూలీ పెంచాలి, లేకుంటే కనుక కూలీ పెంచే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్.